జీహెచ్ఎంసీ ఎంప్లాయీస్ చక్కగా నీట్ గా పెడతారండి రోడ్లను. ఉదయమే వాళ్ళు ఫోర్ ఓ క్లాక్ లేసి బస్సుల కోసం వెయిట్ చేసి బస్సులు ఎక్కి వెళ్ళి ఆ చుట్టుపక్కలంతా పరిసరాలను ఎంత శుభ్రంగా అంటే అంత శుభ్రంగా చేసి పెడతారండి వాళ్ళు. అలాగే వాళ్ళు నైట్ టైం కూడా కొంతమంది డ్యూటీ చేస్తూ ఉంటారు. చక్కగా రోడ్లంతా అద్దం లాగా పెడతారు. అయితే ఈ బస్సుల్లో ఎక్కినటువంటి కొందరు ఆ బిస్కెట్ ప్యాకెట్లు తిని ఆ రేపర్స్ అన్ని బయటేస్తారు కిటికీలో నుంచి రోడ్లో. అలాగే అరటిపళ్ళ తొక్కలు, నిమ్మకాయ తొక్కలు ఏవేవో అండి అన్ని చూస్తూనే ఉంటాను. నాకైతే ఎంత బాధ అనిపిస్తుంది అంటే వాళ్ళు అంత నీట్ గా ఆ రోడ్డు అంతా పెడితే వీళ్ళు ఎంత అన్యాయం అండి ఇలా చేయడము. ఎలా మనసు ఒప్పుతుందో అర్థం కాలేదండి. వీళ్ళ ఇల్లు జాగ్రత్తగా చక్కగా పెట్టుకుంటారు కదా, అలాగే కదా అంతా పెట్టుకోవాలి. మన పరిసరాలు కూడా శుభ్రంగా ఉండాలి కదా. మనం ఎక్కడున్నాము? ఈ రాష్ట్రంలో ఉన్నాము, ఇక్కడ నివసిస్తున్నాము. మరి అలాంటప్పుడు ఇది మన ఇల్లు లాగే కదండి, ఎంత చక్కగా పెట్టుకోవాలి కదా దీన్ని. మరి ఎందుకు అంత కేర్లెస్? మళ్ళీ లేడీస్ అండి, మళ్ళీ లేడీస్ శుభ్రంగా వాళ్ళ ఇల్లు అంతా శుభ్రంగా పెట్టుకున్నప్పుడు మన పరిసరాలు కూడా బాగుండాలి అని అనుకోవాలి కదా. ఎంత బాధ అనిపిస్తుందో. ఆ ఇంకొక విషయం, బస్సు బస్సులో టికెట్లు ఇస్తారు కదండి. ఆ టికెట్లన్నీ ఏం చేస్తారంటే తీసుకుంటారు. ఆ ముందు బస్సు టికెట్ మళ్ళీ ఈ బస్సులో పడేస్తారు అనమాట, ఇట్లా ముద్దగా చేసేసి, ఆ లేదా కిటికీలో నుంచి బయట అన్నా పడేస్తారు. ఎందుకు అట్లా చేస్తారో నాకైతే అర్థమే కాదు. ఏం తీసుకొని పోయేసి ఇంట్లో డస్ట్బిన్లు ఉండవా, దాంట్లో వేయచ్చు కదా, అట్లా చేయరు. ఎంతంటే అస్సలు రోజు చూస్తా ఉంటానండి, ఎంత బాధాకరమా అంటే అంత బాధ అనిపిస్తుంది నాకైతే. ఎందుకు వీళ్ళకు ఇంత చిన్న చిన్న ఆలోచనలు కూడా ఎందుకు రావు, ఇలా ఎందుకు చేస్తారు అనేది అస్సలు నాకు ఆ మాత్రం వీళ్ళకు జ్ఞానం ఉండదు, ఆ మాత్రం తోచదా వీళ్ళకి, అరే శుభ్రంగా పెట్టుకోవాలి మనం అనేసి ఆ మాత్రం ఎందుకు అనుకోరో నాకైతే అస్సలు అర్థం కాదు. ఇంకో విషయం ఏంటంటే చదువుకున్న వాళ్ళు కూడా అండి, వాళ్ళు కూడా ఇదే చేస్తారు, ఇదే పని చేసేది. ఆ నీళ్ళ బాటిల్ తాగడం, ఈ విసిరి వేయడము. దగ్గరలో ఉన్న డస్ట్బిన్ లో వేయచ్చు కదా, ఆ అట్లా లేదు. ఎక్కడంటే అక్కడ బస్సు, కొన్నిసార్లు బస్సు పోతా ఉంటే మన కాళ్ళకు తగులుతూ ఉంటాయి బాటిల్స్, ఏది తాగేసి బస్సులో పడేసిన బాటిల్స్. బస్సును శుభ్రంగా పెట్టుకోవాలని తెలియదా? బస్సులో అంత అంత నీట్ గా తయారై ప్రయాణం చేస్తారు కదా బస్సులో, మరి బస్సు కూడా నీట్ గా ఉండాలని ఎందుకు అనుకోరు? నిజంగా నాకు చాలా ఎంత ఆశ్చర్యం అనిపిస్తుందండి. చదువుకున్న వాళ్ళు అదే పని చేస్తున్నారు, చదువులేని వాళ్ళు అదే పని చేస్తున్నారు. ఒక్క నీట్నెస్ అనేది ఎక్కడా లేనే లేదు. పాపం వాళ్ళు ఎంత నీట్ గా పెట్టినా అంత అద్దం లాగా పెడతారు ఆ రోడ్డుని, అయినా కానీ దానిలో బస్సులు అట్టే చేస్తారు, ట్రైన్లు అట్టే చేస్తారు. ఎంతమందినో చూసాను నేను ట్రైన్ లో అయితే బాగా ఎడ్యుకేటెడ్ పీపుల్ ఆ ట్రైన్ లో నుంచి, ఏసీలోంచి, త్రీ టైర్ లోంచి, స్లీపర్ లోంచి ఇట్లా దిగుతారు. దిగేసి ఆ తాగే బాటిల్ ని ట్రైన్ దగ్గర, అంటే ట్రైన్ కి పట్టాలకి మధ్య, ప్లాట్ఫామ్ కి మధ్య గ్యాప్ ఉంది చూడండి, అక్కడ పడేస్తారు. ఆ ఎదురుగానే ఉంటుంది డస్ట్బిన్, దాని దగ్గరకు వచ్చి వేసే ఓపిక కూడా లేదా? అది కూడా ఏమి ఏమి అన్ఎడ్యుకేటెడ్ కాదు, చదువుకున్న వాళ్ళే. వాళ్ళే అలా చేసినప్పుడు ఇంకా మిగతా వాళ్ళ పని చెప్పేదే ఉంది చెప్పండి. కొంచెం డస్ట్బిన్ అక్కడే ఉంది, ఆ డస్ట్బిన్ లో ఎందుకు వేయలేరో నాకు అర్థం కాదు. కాఫీ కప్పులు తాగుతారు, అక్కడే ఆ ట్రైన్ కి ప్లాట్ఫామ్ కి మధ్య ఉన్న సందులో పడేయడం, కొంచెం ఒక్క అడుగు దిగి అటు వేయలేరు అనమాట. మళ్ళీ ట్రైన్ ఆగే ఉంటుంది, రన్నింగ్ కాదు, ఆగి ఉన్న ట్రైన్ లో నుంచే చాలా టైం ఉంటుంది అనమాట, దానికి టైం ఉంది ఇంకా బయలుదేరడానికి. అయినా అక్కడే దిగి అక్కడే ఉండి దాని సందులోనే పడేస్తారు.
ఇది ఏమి కల్చరో నాకైతే అర్థమే కావట్లేదండి. ఎందుకు అట్లా అందరూ ఎందుకు ఈ- ఈ- ఏదో వేరే దేశంలో ఉన్నారా? ఈ దేశంలో పుట్టలేదా? ఈ దేశం వాళ్ళు కాదా? ఇక్కడ ఇక్కడ ఆ, బ్రతికిన వాళ్ళు కాదా? ఇక్కడనే పుట్టి పెరిగిన వాళ్ళు కాదా? మరి ఈ మన దేశాన్ని ఎంత చక్కగా నీట్ గా పెట్టుకోవాలని ఆ మాత్రము ఆ, కొంచెం కూడా జ్ఞానం లేదా? ఎందుకండి ఇట్లా చేస్తారు జనం? నాకైతే ఎంత ఎంత బాధ అనిపిస్తుందంటే నాకైతే వాళ్ళతో అనాలనిపిస్తుంది, ఎందుకు అట్లా చేస్తారు కొంచెం. కానీ ఎంతమందితో అని కొట్లాడతాం, ఒక్కరు కాదు కదా, ఎంతమందితో కొట్లాడతాం, ఓపిక ఉండాలి కదా. ఇంకా ఆ ఓపిక లేక రోజు చూసి బాధపడుతూ ఉంటాను. కనీసం ఈ వీడియో చూసి కొంతమంది అయినా కనీసం మారుతారేమోనని నేను ఆ, ఆశపడుతున్నానండి. కొంచెం ఆలోచించండి. ఈ దేశం మంది, ఈ రాష్ట్రం మంది, ఈ ఊర్లో మనం ఉంటున్నాం, నీట్ గా పెట్టుకుందామండి. నీట్ గా పెట్టుకుంటే ఎవరికి అది మనకే కదా, మన ఆరోగ్యానికి, మనకు చూడడానికి ఆహ్లాదకరంగా ఉంటుంది కదా మనం ఉన్న ప్లేస్ అంతా. కొంచెం ఆలోచించండి. ఓకే, ధన్యవాదములు.